పెద్దలారా, అందరూ ఆలోచించండి. గత ఎన్నికల సమయంలో కామారెడ్డిలో శ్రీ సిద్ధరామయ్య గారిని, కర్ణాటక ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి బీసీల డిక్లరేషన్ అని చెప్పారు. దానిలో చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ నెరవేరితే బీసీల యొక్క జీవన ప్రమాణాలు మెరుగైతాయి, బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తాయి, విద్యా ఉద్యోగ రంగాల్లో మెరుగైనటువంటి అవకాశాలు వస్తాయి, అన్ని వర్గాలకు కార్పొరేషన్లు వస్తాయి, ఆర్థికంగా ఎదుగుతారని చెప్పి మనం ఆలోచించాం. మనం అందరం కూడా వెన్నుదన్నుగా నిలబడ్డాం. ఇవాళ జరుగుతున్నది ఏమిటి? అయితే సంవత్సరమే అయింది కదా, దశల వారీగా చేస్తూ వస్తున్నాం అనేటువంటి మాట వస్తున్నది. కానీ దశల వారీగా మీరు అనేకం మీకు లాభం జరిగేటివి చేసుకుంటున్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఆరు శాతం బీసీ జనాభాకు సంబంధించి ఇచ్చినటువంటి హామీ మేరకు కనీసం మీరు బడ్జెట్లో మీరు ఆ కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో చెప్పినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే సబ్ ప్లాన్ పేరిట ఇరవై వేలు ఇస్తామన్నారు. ఆ ఇరవై వేలు ఇచ్చిండ్రా అని ఇరవై వేల కోట్లు ఇస్తా అన్నారు, ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు అరకొర నిధులు ఇచ్చి హామీలను నిలబెట్టుకోవడానికి ఏ కార్యాచరణ మొదలు పెట్టకుండా మేము ఈ వర్గాల పట్ల మేము విశాల దృక్పథంతో ఉన్న ఉన్నా అని చెప్పేటటువంటి మీ మాటల్లో ఉన్నటువంటి సత్యము ఇవాళ మనం అందరం కూడా గమనించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎంతకాలం వారిచ్చినటువంటి హామీల కోసం ఎదురు చూద్దాం, ఆ డిమాండ్ను పరిష్కరించడానికి ఉద్యమాలు చేద్దాం. మన శక్తి అంతా నిర్వీర్యం అయిపోతున్నది. డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర అనంతరం ఎప్పటికి కూడా సంక్షేమ కార్యక్రమాల లబ్ధిదారులుగానే మిగులుతున్నాం. ఇది కాదు కదా మనం కోరుకుంటున్నది. ప్రజాస్వామ్యం అంటే అందరికీ సమానమైనటువంటి హక్కులు, సమానత్వాన్ని కదా మనం కోరుకున్నది. ఆ సమానత్వం రావడం లేదు. ఇంకా ఆ డిమాండ్ల పరిష్కారం చేయాలని చెప్పి మన శక్తిని నిర్వీర్యం చేసుకోవడం కాదు, మనం అందరం ఏకం కావాల్సినటువంటి సందర్భం ఇవాళ ఏర్పడింది. ఎవరికి వ్యతిరేకంగా, ఎవరిని విమర్శించడానికి, ఎవరిని ఎత్తి చూపడానికి, నీ పాలన బాగులేదని చెప్పడానికి కూడా నేను ఇష్టపడటం లేదు. నేను ఒకటే మనందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, మనం ఐక్యమైదాం, సమానత్వ సాధన కోసం మనం అందరం కూడా పునరంకితమై పనిచేద్దామని చెప్పి మనవి చేస్తా ఉన్నా. దయతో ఆలోచించండి. పెద్ద నాయకులందరూ కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. నేను సమన్వయం చేయడానికి ఒక కార్యకర్తగా, ఒక సేవకుడిగా నేను బయలుదేరబోతా ఉన్నాను. దీనికి కావాల్సినటువంటి సిద్ధాంత రచన అంతా కూడా తయారవుతున్నది. పెద్దలందరి ముందుంచి వారి ఆలోచనలు తీసుకొని గ్రామ గ్రామానికి బీసీ జెండా రూపకల్పన కోసం రావాలని చెప్పి సంకల్పించడం జరిగింది. తప్పనిసరిగా ఆలోచించుకోవాలని చెప్పి నేను ఈ వేదిక ద్వారా మీ అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను.